ఆంధ్ర తెలంగాణ వాళ్ళకి వీలుగా ఉండేలా మన హైదరాబాద్లో స్టార్ట్ చేసినటువంటి ఒక ఫ్రాంచైజ్ టాటా జూడియో వాళ్ళతో కూడా టైఅప్ ఉందని చెప్తున్నారు. వీళ్ళకి ఫుల్ డీటెయిల్స్, దానికి సంబంధించి డీటెయిల్స్ వాళ్ళు చెప్తారు. అయితే ఈ ఫ్రాంచైజీని, ఈ బట్టలకు సంబంధించినటువంటి ఫ్రాంచైజీని ఏఎస్ ఎంటర్ప్రైజెస్ ప్లస్ టాటా జూడియో వీళ్ళిద్దరికి సంబంధించినటువంటి ఫ్రాంచైజీని తీసుకోవడం వల్ల వచ్చేటువంటి లాభాలేంటి, ఏ రకంగా? ఎందుకంటే జీరో ఫీజుతో వీళ్ళు ఫ్రాంచైజ్ ఇస్తున్నారు. మీకు కావాల్సినటువంటి ఎనీ స్టైల్ని, సైజుని వీళ్ళ ద్వారా డిజైన్ చేయించుకోవచ్చు. జస్ట్ లైక్ ఇప్పుడు జూడియో అనేది టైర్ 1 సిటీస్ లో ఎంత బాగా ముందుకు గ్రో అయిపోతుందో మనం చూస్తున్నాం. అటువంటి కంపెనీస్ కి తగ్గట్టుగా టీ షర్ట్స్ ని ఇక్కడ మనం తయారు చేయించుకోవచ్చు, డిజైన్ చేయించుకోవచ్చు, వాటిని మనం ఫ్రాంచైజ్ లో పెట్టుకుని సేల్ చేసుకోవచ్చు. పెద్ద పెద్ద కంపెనీస్ కి ధీటుగా ఈ కంపెనీ అనేది మనకి ఫ్రాంచైజ్ ప్రొవైడ్ చేస్తుంది. ఈ కంపెనీ వచ్చేసి ఏఎస్ ఎంటర్ప్రైజెస్, హైదరాబాద్ లోనే ఉంది. ఈ కంపెనీ ద్వారా మీరు ఫ్రాంచైజ్ తీసుకుని వీళ్ళతో కలిసి మీ లోకల్ ఏరియాలో ఒక క్లోతింగ్ స్టోర్ ని మనం స్టార్ట్ చేసుకుని ట్రెండ్ కి తగ్గట్టుగా యూత్ కి రిలేటెడ్ ఉన్నటువంటి మంచి మంచి టీ షర్ట్స్, క్లాత్స్, జీన్స్ ఇవన్నీ కూడా సేల్ చేసి మంచి ఇన్కమ్ ని గ్రాబ్ చేసుకోవచ్చు. ఏఎస్ ఎంటర్ప్రైజెస్ వారు ఏ రకంగా ఫ్రాంచైజ్ ఇస్తారు, దీనికి జూడియో టాటాకు సంబంధం ఏంటి? ఏఎస్ ఎంటర్ప్రైజెస్ అనేది హైదరాబాద్ సంబంధించినటువంటి ఒక కంపెనీ. ఇది ఎస్పెషల్లీ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ. సో వీళ్ళతో కలిసి మీరు ఫ్రాంచైజ్ తీసుకుంటే కనుక అట్ ప్రెసెంట్ జీరో కాస్ట్ ఫీజుతో వీళ్ళు ఫ్రాంచైజ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీకు కావాల్సినటువంటి any outfit, any T shirt designing అనేది డిజైన్ చేసి ఎన్ని క్వాలిటీస్ కావాలి, ఎంత క్వాంటిటీ కావాలి అనే దాని ప్రకారంగా వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. సో లేటెస్ట్ ట్రెండ్ ఫ్యాషన్ కి తగ్గట్టుగా ఎన్నో మోడల్స్ అనేవి దీంట్లో అవైలబుల్ ఉన్నాయి. ఒక కొత్తగా స్టోర్ పెట్టాలనుకున్న వాళ్ళకి ట్రెండింగ్ కలెక్షన్స్ కూడా వీళ్ళు చుట్టుపక్కల ఏ షాప్ లోనూ దొరకని డిజైన్ మోడల్స్ అఫోర్డబుల్ ప్రైసెస్ తో మీకు ఇవ్వడం జరుగుతుంది దీంట్లో. సో ఈ ఫ్రాంచైజ్ తీసుకున్నప్పుడు కనుక ఈ ఫ్రాంచైజ్ ఏ రకంగా స్టార్ట్ చేస్తారు, దీంట్లో ఎటువంటి రిక్వైర్మెంట్స్ ఉన్నాయనేది ఇప్పుడు చూద్దాం. ఫ్రాంచైజ్ అనేది లిమిటెడ్ మెంబర్స్ కి మాత్రమే వీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ ఫేజ్ లో టైర్ 1, టైర్ 2 సిటీస్ లో ఉన్న వాళ్ళకి ఏపీ, తెలంగాణ వ్యాప్తంగా ఓవరాల్ గా ఒక 25 అవుట్లెట్స్ మాత్రమే వీళ్ళు స్టార్ట్ చేస్తున్నారు ఎట్ ప్రెసెంట్. సో వీళ్ళ బెనిఫిట్స్ కనుక మీరు చూస్తే న్యూ కలెక్షన్స్ ఎప్పుడు షాప్ లో ఉండేలా చూసుకుంటారు. ఏ షాప్ లోనూ దొరకని విధంగా యునీక్ సెల్లింగ్ అనేది అవుట్లెట్స్ లో దొరుకుతుంది. అలాగే ప్రైసెస్ విషయానికి వస్తే 149 రూపీస్ నుంచి మంచి ట్రెండీ లుక్ తో కనిపించేటువంటి టీ షర్ట్స్ ని డిజైన్ చేసి దాన్ని సేల్ చేయొచ్చు. ఏదైనా స్టాక్ కనుక మన దగ్గర మిగిలిపోయి సేల్ అవ్వలేదు అనుకుంటే కంపెనీ వాళ్ళు కూడా బైబ్యాక్ అనేది చేస్తున్నారు. అలాగే దీంతో పాటు కంపెనీ కొంతవరకు బ్రాండింగ్, మార్కెటింగ్ విషయంలో కూడా వాళ్ళు మంచి సపోర్ట్ ఇస్తున్నారు. ఈ బిజినెస్ మీకు స్టార్ట్ చేయడానికి కావాల్సినటువంటి ఎంటైర్ ఫెసిలిటీ మొత్తం వాళ్ళే చూసుకుంటారు, డిజిటల్ మార్కెటింగ్ కానీ. సో ఫ్రాంచైజ్ రిక్వైర్మెంట్ సంబంధించి చూసుకుంటే టైర్ 1 సిటీస్ లో ఉన్నటువంటి వాళ్ళు మినిమం 1000 SFT area కావాల్సి ఉంటుంది ఈ అవుట్లెట్ స్టార్ట్ చేయడానికి. టైర్ 2 సిటీస్ కనుక చూసుకుంటే 500 నుంచి 600 SFT area అనేది మనకు కావాల్సి ఉంటుంది ఈ ఫ్రాంచైజ్ స్టార్ట్ చేయడానికి. ఈ స్టార్ట్ చేసేటువంటి ఏరియాను చూసిన తర్వాత ఏఎస్ ఎంటర్టైన్మెంట్స్ కంపెనీ మార్కెట్ అని చూసి అప్రూవ్ చేసిన తర్వాత మనం ఫ్రాంచైజ్ స్టార్ట్ చేసుకోవచ్చు. మొత్తానికి మీకు నచ్చి ఈ ఫ్రాంచైజ్ స్టార్ట్ చేసిన తర్వాత కంపెనీ ఎటువంటి సపోర్ట్ ఇస్తుందనే చూద్దాం. మార్కెటింగ్ సపోర్ట్ చాలా ముఖ్యం. పబ్లిసిటీ కూడా చాలా క్లియర్ గా చేస్తారు వాళ్ళు. పబ్లిసిటీకి కావాల్సినటువంటి మెటీరియల్స్ అన్ని కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు.
దీంతో పాటు మీ అవుట్లెట్స్ లో ప్రతి వారం 1 నుంచి ఒక 9 వరకు కొత్త కొత్త అప్డేట్స్, కలెక్షన్స్ యాడ్ చేస్తూ వెళ్తారు. అంతేకాకుండా మొదటి 3 నెలల తర్వాత యూత్ కి కావాల్సినటువంటి స్నిక్కర్స్ ఉంటాయి కదా, షూస్ అవి, అలాగే క్యాజువల్ షూస్, రెగ్యులర్ గా యూస్ చేసేటువంటి శాండల్స్, ఫుట్ వేర్స్ ఇవన్నీ కూడా స్టోర్ లో వాళ్ళే యాడ్ చేస్తూ వెళ్తారు. ఇది కూడా ఒక మంచి ఆపర్చునిటీ అని చెప్పుకోవచ్చు. కేవలం బట్టలు మాత్రమే అమ్మటం కాకుండా ఇట్లా ఫుట్ వేర్ కి సంబంధించిన కూడా కంపెనీ వాళ్ళే వాళ్ళ ఓన్ గా యాడ్ చేయడం అనేది మంచి థింగ్. అట్లాగే చిన్న చిన్న స్మాల్ షాపింగ్ ఐటమ్స్, వాటి మీద బ్రాండింగ్ నేమ్ తో మంచి మంచి బ్రాండ్స్ ఉన్నటువంటి ప్రొడక్ట్స్ అన్ని కూడా మన షాప్ లో పెట్టి వాళ్ళు సేల్ చేస్తారు. అంటే మనం సేల్ చేసుకోవచ్చు. కిడ్స్ వేర్ కూడా ఈ అవుట్ఫిట్ లో యాడ్ చేసి అవుట్లెట్ లో ఇంకా ఫ్యాషన్ తగ్గట్టుగా ప్రొడక్ట్స్ మనం సేల్ చేసుకోవచ్చు. ఇక ఇన్వెస్ట్మెంట్ విషయానికి వస్తే టైర్ 1 లో మీరు స్టార్ట్ చేయాలనుకుంటే 10 to 12 lakhs మధ్యలో ఉండొచ్చు. లేదు టైర్ 2 సిటీస్ లో అయితే 5 to 6 lakhs మధ్యలో ఉండొచ్చు. ఇక పర్సనల్ లోన్ విషయానికి వస్తే కంపెనీ పూర్తిగా మీకు హెల్ప్ చేయడం అనేది జరుగుతుంది, మీకు గనక ఇది ఇంట్రెస్ట్ ఉంటే. సో తెలిసి తెలియక బిజినెస్ స్టార్ట్ చేసి దాంట్లో లాస్ అయ్యే బదులు ఇట్లా ఒక మంచి సపోర్ట్ తో కంపెనీతో కాంటాక్ట్ అయ్యి ఒక ఫ్రాంచైజ్ తీసుకుని మంచి అవుట్లెట్ స్టార్ట్ చేస్తే మంచి బిజినెస్ చేసుకోవచ్చు. ఒక ఇచ్చినటువంటి అంటే ఫ్రాంచైజ్ కాబట్టి కంపెనీ డైరెక్ట్ గా మీకు హెల్ప్ చేస్తుంది. సో ఈ ఫ్రాంచైజ్ గురించి మరిన్ని విషయాలు కింద ఇచ్చినటువంటి డిస్క్రిప్షన్ లో ఉన్నది, I mean కింద డిస్ప్లే చేస్తాం డిస్క్రిప్షన్ లో కానీ కామెంట్ లో కానీ వీడియోలో కానీ ఆ నెంబర్ కాల్ చేసి ప్రతిదీ కనుక్కోండి, వాళ్ళు మీకు ఇంకా క్లియర్ గా చెప్తారు.